అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మొదటిరోజు బాలా త్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారిని దర్శించుకుందాము. బాలా త్రిపుర సుందరి అష్టోత్తరం. ఓం కళ్యాణ్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం బాలాయై నమః. ఓం మాయాయై నమః. ఓం త్రిపుర సుందర్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం క్లీంకార్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం స్కందజనన్యై నమః. ఓం వరా ఓం పరాయై నమః. ఓం పంచదశాక్ష దశాక్షర్యై నమః. ఓం త్రైలోక్యై నమః. ఓం మోహనాధీశాయై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం స్వరూపిణ్యై నమః. ఓం సర్వసంక్షోభిణ్యై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం నవముద్రేశ్వర్యై నమః. ఓం శివాయై నమః. ఓం అనంగకుసుమాఖ్యాయై నమః. ఓం అనంగభువనే.